తమ అభిప్రాయాన్ని నిర్దిష్టంగా చెప్పి తీర్పు చెప్పారో కొద్దిగా కళ్ళల్లో నా అమరులు కనిపించారు, వాళ్ళ ప్రాణత్యాగాలు కనిపించినాయి, వాళ్ళది కదా ఈ త్యాగం అని. ఎందుకంటే మనం అందరం శ్రమించాం, సమాజం యావత్తు మనకు అండగా నిలబడ్డది. కానీ వర్గీకరణ చూడకుండానే వాళ్ళ ప్రాణాలు వర్గీకరణ కోసం వదులుకున్న బిడ్డలు మనోళ్ళు. వాళ్ళ త్యాగాల కంటే మన శ్రమ ఏం గొప్పది కాదు. ఒక్కొక్కరిని నెమరేసుకోవాల్సి వచ్చింది. మొట్టమొదటి ప్రాణత్యాగం తెల్లబండ్ల రవి. ఎస్సీ వర్గీకరణ విషయంలో కొద్దిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాటిచ్చి కొద్దిగా ముందడుగు వేయని సమయంలో ముందడుగు వేయించుకోవడం కోసం జరిగిన ఆమర దీక్ష బన్సిలాల్పేట కేంద్రంగా జరిగినప్పుడు పదమూడు రోజుల ఆమర దీక్ష జరుగుతున్న సమయంలో అన్న కోమలకు వెళ్తాడని చెప్పి ప్రచారం జరుగుతున్న సమయంలో, రాష్ట్రం మొత్తం ఒక మిలిటెంట్ పోరాటం జరుగుతున్న సమయంలో, రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించిన సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంఆర్పిఎస్ చేస్తున్న యుద్ధం మాత్రమే చూస్తున్న సమయంలో మా అన్నకేం జరగద్దు, మా ప్రాణాలు పోయినా మా అన్నను కాపాడాలని చెప్పి తమ్ముడు తాడిపత్రి కేంద్రంగా బలమైన ఉద్యమం అనిపించిన సమయంలో అప్పుడు మన విశ్వనాథ్ అక్కడనే ఉన్నాడు. కానీ తెల్లబండ్ల రవి మాత్రం, తెల్లబండ్ల రవితో పాటు ఇంకా చాలామంది తమ్ములు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. ఈ వార్త తెలిసింది. తొందరగా తమ్ముళ్ళను పెట్రోల్ పోసుకొని తగలబడ్డ తమ్ముల్ని తొందరగా హైదరాబాద్కే రప్పించాలని చెప్పి వెంటనే ప్రయత్నం చేస్తే అంబులెన్స్ మీద వచ్చేది. Seventy five percent eighty percent తగలబడ్డ శరీరం మొత్తం తగిలిపోయిన పగిలిపోయినట్టుగా మొత్తం రక్తం కనిపిస్తున్నది, శరీరం మొత్తం ఎర్రగా అయిపోయిన సమయంలో కూడా ఆయనను తీసుకొచ్చినప్పుడు ఆయన నిమ్స్లోకి వెళితే ఆ వెళుతున్నప్పుడు పోలీసులు దాన్ని తీసుకొచ్చి అందులో పడుకోబెట్టాలనుకున్నప్పుడు, లేదు లేదు నేను పడుకోను, నాకు ఇప్పుడు సెలైన్స్ ఎక్కిస్తున్నారు కదా, ఈ సెలైన్ బాటిల్ పెట్టుకొని నేను అక్కడ నేను అక్కడ నేను ట్రీట్మెంట్ తీసుకుంటా, బతికితే బతుకుతా సస్తే సస్తా, నా జాతి కోసమే కదా అని చెప్పి ఎనభై శాతం తగలబడ్డ తెల్లబండ్ల రవి నేను చనిపోయినా పర్లేదు మా అన్న బతుకుతే చాలని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిన తమ్ముడు కళ్ళలో మెదిలాడు. అది కదా వీరమరణం.
వాళ్ళ త్యాగాల కంటే మన ఏమి శ్రమ గొప్పదేం కాదు. ఓకే, నా బిడ్డల ప్రాణత్యాగాలకు ఇవాళ ఫలితం దక్కింది. ప్రాణత్యాగాలు కోరుకోం మనం, కానీ అనుకోకుండా జరిగిన త్యాగాలను, వాళ్ళు జాతి కోసం వెచ్చించిన త్యాగాలకు ఒక విలువ, ఒక ఫలితం దక్కిందని అనుకున్నాం. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతూ మళ్ళీ హైకోర్టులో కొంత కొట్టేసిన సమయంలో, ఒక ఉద్రిక్త వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉప్పలగుప్తం మండలం నుంచి మాల సామాజిక వర్గంలో ఉండబడే కొంతమంది స్వార్థపరులు మన తమ్ముడు మీరా సాహెబ్ను కత్తులతో పొడిచి చంపేశారు. ఆ బిడ్డ చిన్న వయసు బిడ్డ, నూటికి తొంభై శాతం కొద్దిగా మాలలు ఆధిపత్యం ఉన్న గడ్డ అది ఉప్పలగుప్తం మండలం. ఆ చిన్న వయసు బిడ్డను పది పోట్లు పొడిచి చంపేశారు. విలవిల కొట్టుకుంటూ ఆ బిడ్డ చనిపోయాడు. ఆ తమ్ముడు గుర్తుకొచ్చాడు. ముక్కు పచ్చలారని తమ్ముడు పది పోట్లు గురిగై చనిపోయాడు. అదే సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా తిరుమిట్ట, పెద్దేవం, మలకపల్లి గ్రామాల్లో మన మీద దాడు జరిగినప్పుడు సిర్రా నాగేశ్వరరావు ఆ దాడిలో చనిపోయాడు. సిర్రా నాగేశ్వరరావుకు అంత్యక్రియలు చేయాలంటే కూడా మన వాళ్ళు మగవాళ్ళు ఎవరు లేక అందరు పారిపోతే, మీరు ఫోటో మళ్ళీ మీ అందరికీ వస్తుంది చూడండి, మన ఆడవాళ్లే పాడె మోసి ఆడవాళ్లే ఏడ్చుకుంటూ వెళ్ళి ఆడవాళ్లే సమాధి చేశారు, మన మహిళలే సమాధి చేశారు. ఏం త్యాగాలు అవి! ఊరు ఊరంతా ఖాళైపోయింది వాళ్ళ దాడులకు. ఊరు ఊరంతా ఒక మగ మనిషి లేడు. సిర్రా నాగేశ్వరరావు చంపబడ్డాడు. సమాధి చేయడానికి మనుషులు లేరు. సమాధి తవ్వింది మహిళలు, పాడగట్టింది మహిళలు, పాడె మోసింది మహిళలు, ఏడ్చుకుంటూ వెళ్ళింది మహిళలు. ఒక్క మగైన కూడా కనిపించాడు. సిర్రా నాగేశ్వరరావుది గుర్తుకొచ్చింది. మళ్ళీ అదే అనంతపూర్లో హైదరాబాద్ మీటింగ్కి వచ్చి ఇంకా మా వర్గీకరణ జరుగుతలేదని చెప్పి నా తమ్ముడు ప్రభాకర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తమ్ముడి మరణం గుర్తుకొచ్చేసింది. జాతి కోసం మనం ఎన్నైనా చేస్తాం కానీ ప్రాణం పోతే తిరిగి రాదు కదా. కానీ వాళ్ళ ప్రాణాలనే వాళ్ళ ప్రాణాలనే గడ్డిపోసగా వాళ్ళు పారేసుకు తీసేసుకున్నట్టుగా తీసేసుకున్నారు కదా అని చెప్పి వాళ్ళే గుర్తుకొచ్చారు. మరొక వైపు కొద్దిగా కాంగ్రెస్ చేస్తా చేస్తామని చెప్పి చేయకపోతే ఆ తిరుగుబాటు రూపంగా మన పిల్లలు.